హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Sujatha country food cooking ఛానల్కు welcome అండి. ఈరోజు తామర గింజలు కర్రీ చేసుకునే విధానం చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి సంగట్లకు కానీ, చపాతీలకు కానీ, రొట్టెలకు కానీ మంచిగా ఉంటుంది. నేను తామర గింజలు అనేది తీసేసుకున్నాను. ఒక కప్పు తామర గింజలు తీసేసుకొని దానిలో రెండు మూడు గ్లాసులు వెన్నీళ్ళు ఒక స్టీల్ గిన్నెలకి వాటర్ అనేది పోసేసి వేడి అయిన తర్వాత దాంట్లోకి ఆ విధంగా వేసేసి కిందికి మీదికి అనుకుంటున్నాను. ఈ విధంగా అనుకుంటే కనుక మనకు తామర గింజలు అనేది బాగా ఫైబర్ అనేది బాగుంటుంది కాబట్టి మనం మిల్ మేకర్ ఏ విధంగా వేడి నీళ్ళల్లో దేవుతామో అదే విధంగా తామర గింజలు కూడా మంచిగా వేడి నీళ్ళల్లో కిందికి మీదికి అనేసి పక్కకి తీసేసి వాటర్ అనేది పిండేసుకోవాలి. చాలా మంచిదండి ఆరోగ్యంకి ఈ విధంగా కర్రీ చేసుకుంటే కనుక. దీంట్లో ఫైబరే ఎక్కువ ఉంటుంది కాబట్టి కర్రీ కూడా టేస్ట్ అనేది బాగా మంచిగా అనిపిస్తుంది. ఆ విధంగా కొంతసేపు వాటర్లో వే వేడి వాటర్లో వేసేసి పక్కకి తీసేసి బాగా చల్లారిపోయిన తర్వాత మనం పిండేసి పక్కన ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ విధంగా మొత్తం అన్నీ తీసేస్తున్నాను. మసాలా అనేది తామర గింజలకి అనేది పడితే గన తినేదానికి చాలా టేస్ట్గా అనిపిస్తుంది ఈ విధంగా చేసుకుంటేనా. మొత్తం అన్నీ ఆ విధంగా తీసేసి పిండేసి పక్కకు అనేది పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత నేను ఫస్ట్ తామర గింజలు అనేది ఎంచుకొనికి ఆయిల్ అనేది వేస్తున్నాను. గిన్నెలో స్టీల్ గిన్నెలు అనేది వేసేసుకుంటున్నాను. మనకు కోపు సరిపడే ఆయిల్ అనేది వేసేసి ఫస్ట్ తామర గింజలు అనేది ఎంచేసి పక్కకు పెట్టేస్తాను. తర్వాత అనేది వేసేసుకుంటే కనుక మనకు కర్రీలో బాగా నలిపోకుండా ఉంటాయి కాబట్టి ఫస్ట్ అనేది ఈ విధంగా చేశాను నేను కూడా. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఆ వాటర్ అనేది పిండేసి ఇప్పుడు వాటర్ బాగా ఆయిల్ అనేది వేడయింది. ఈ విధంగా చేసుకునేటప్పుడు సిమ్లే కల్లా పెట్టి కొంచెం మంచిగా దొరగా అనేది ఎగనేయండి.
ఆ విధంగా కలుపుతుంటేనా మంచిగా కిందికి మిందికి మంచిగా ఏగుతాయి. ఇప్పుడు నేను టమాటాలు అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కూడా రెండు మూడు ఉల్లిపాయలు కూడా కట్ చేసి పక్కకు పెట్టేశాను. స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టేసి పప్పు సరిపడే ఆయిల్ వేసేసాను. ఫస్ట్ ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు అనేది వేసేసుకుంటున్నాను. తామర గింజలు అనేది ఆ విధంగా మనం పక్కకి వేయించి పెట్టేసుకోంటే కనుక మనకు కర్రీ అనేది బాగా మంచిగా వస్తుంది కాబట్టి ఫస్ట్ పక్కకు అనేది వేయించి పెట్టేశాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేస్తున్నాను. కొన్ని ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కువ వేసుకోవాలి, కర్రీ అనేది మంచిగా టేస్ట్ వస్తుంది కాబట్టి. బాగా ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా మగ్గనేయాలి. చూడండి, మంచిగా వేసి పక్కకు పెట్టేసాను తామర గింజలు అనేది. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, నిదానంగా చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొబ్బరి పల్లీలు వేయించి పెట్టిన పల్లీలు అనేది నేను పేస్ట్ మాదిరి పేస్ట్ మాదిరి మిక్సీ జార్లో వేసేసి పేస్ట్ మాదిరి చేసుకొచ్చుకున్నాను. కొబ్బరి పల్లీలు వేస్తే కనుక కర్రీ బాగుంటుందని, మనకు గ్రేవీ కూడా మంచిగా ఉంటుంది. ఆ కప్పుతోటి నేను పల్లీలు అనేది వేసేసాను. ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు కొబ్బరి అనేది వేసేసి మిక్సీ జార్లో విధంగా పౌడర్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎండు ఎండు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఎండు కరివేపాకు కూడా మంచిగా ఉంటుంది. ఎండు కరివేపాకు కర్రీస్లకి మనకు పచ్చి కరివేపాకు లేనప్పుడు ఈ విధంగా ఎండు కరివేపాకు కూడా వేసుకుంటే కనుక బాగుంటుంది. ఒక స్పూను అల్లం పేస్ట్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా అల్లం పేస్ట్ అనేది కోపులోనే వేసేస్తే కనుక మంచిగా పచ్చివాసన రాకుండా వేగిపోతుంది.
ఆ విధంగా కోపు అంతా మంచిగా ఏగిపోయిన తర్వాత టమాటాలు అనేది సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ విధంగా సన్నగా అనేది టమాటాలు కట్ చేసి మనం కర్రీస్లో వేసేసుకుంటే కనుక మంచిగా ఏగుతుంది. ఏగిన తర్వాత టమాటా అనేది టేస్ట్ అనేది బాగా అనిపిస్తుంది. కొంచెం కల్లుప్పు కూడా వేసేస్తున్నాను. కల్లుప్పు వేయడం వల్ల టమాటా ముక్కలు అనేది మంచిగా ఏగుతాయి, తొందరగా అనేది మెత్తబడతాయి. ఇప్పుడు మనం కొబ్బరి పల్లీలు పేస్ట్ చేసుకునేది వేసేసుకుంటున్నాను. బాగా ఆ విధంగా వేసేసి కలిపేసుకోవాలి. కోపులోనే ఈ విధంగా కొబ్బరి పల్లీలు పౌడర్ అనేది మంచిగా ఎగనిస్తే గన బాగా ఏగితే గన టేస్ట్ అనేది అనిపిస్తుంది.
Conhecido
ఇప్పుడు ఒక స్పూన్ పసుపు అనేది వేసేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసేస్తున్నాను. కారం అనేది ఇప్పుడు వేసేసి మనం కావాలంటే మళ్ళీ తక్కువ ఉన్నా కానీ చూసి వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ అనేది వేసేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసేస్తున్నాను. బాగా అట్లా విధంగా కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ అనేది వేసేస్తున్నాను. మనకు గ్రేవీ అనేది ఎక్కువ కావాలన్నా కానీ కొన్ని వాటర్ వేసినా కానీ మంచిగా గ్రేవీ అనేది వస్తుంది. మీరు కొన్ని వాటర్ ఎక్కువ వేసుకొని కర్రీ అనేది రెడీ చేసుకోండి. ఇవి చల్లారిపోయిన తర్వాత మనకు తామర గింజలు అనేది కొంచెం ఉబ్బినట్టు అవుతాయి కాబట్టి మన గ్రేవీ అనేది మొత్తం అంతా మసాలా అంతా మంచిగా పీల్చేస్తాయి.
కొంచెం గరం మసాలా కూడా వేసేసుకున్నాను. ఆ విధంగా ఉడికేటప్పుడు ఈ విధంగా ఉడికేటప్పుడు ప్లేట్ వేసేసుకొని మంచిగా కర్రీ అనేది చేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు పే మళ్ళీ ఒక రెండు నిమిషాలు ప్లేట్ అనేది వేసేసి బాగా మసాలా అనేది బాగా ఉడికిన తర్వాత నేను లాస్ట్లో తామర గింజలు అనేది వేయించి పెట్టుకున్న తామర గింజలు అనేది వేసేసుకుంటున్నాను. బాగా మంచిగా లాస్ట్లో వేసిన తర్వాత మంచిగా తామర గింజలకు బాగా మసాలా అంతా పట్టేటట్టు కొద్దిసేపు మంచిగా ఉడకనేయాలి కర్రీ అనేది. ఆ విధంగా ప్లేట్ వేసేసాను. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత ప్లేట్ అనేది వేసేసిన తర్వాత మనకు బాగా తామర గింజలు అనేది బాగా ఉబ్బాయి చూడండి, పైకి అనేది తేలుతున్నాయి. ఈ విధంగా ఇంకో కొన్ని వాటర్ వేసుకొని మంచిగా గ్రేవీ అనేది ఇంకో కొంచెం ఎక్కువ పెట్టుకోండి. నేను ఇదే ఫస్ట్ టైం చేసా కాబట్టి అట్లా ఈ కొంచెం తామర గింజలు అనేది బాగా ఉబ్బి మనకు గ్రేవీ అనేది పీల్చేసాయి చల్లారిపోయినాక కర్రీ అనేది. ఆ విధంగా మంచిగా కలిపేసుకొని ఈ విధంగా ఉడికేటప్పుడు సిమ్లే కల్లే పెట్టి బాగా ఉడికించుకోండి. మంచిగా కర్రీ అనేది టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి సంగట్లేకి కానీ, రొట్టెలేకి కానీ, చపాతీలోకి కానీ తామర గింజల కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. మీరు కూడా చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కూడా చాలా మంచిగా ఉంటుందండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.